ఆత్రేయ గారు ప్రథమంగా రంగస్థల కళాకారుడు. కప్పలు, ఎన్జిఓ వంటి అనేక నాటకాలతో ఆయన పేరు సుప్రసిద్ధమైంది. ఇక సినిమా పాటలతో వారి కీర్తి శిఖర సమానమైంది. చిన్న చిన్న పదాలు, పొడి పొడి మాటలతో పాటలు తడిగా, హృదయంలో జడిగా రాసే రసాత్మక విద్యకు ఆయన పీఠాధిపతి అనే చెప్పాలి. ఈ పాటలు చూడండి. అదే నీవు, అదే నేను, అదే గీతం పాడన. ఇందులో పాట ఉందని మనం అనుకోగలమా? కానీ ఆత్రేయ గారు దాన్ని పాటగా మలచారు.
అదే నీవు అదే నేను అదే గీతం పాడనా, అదే నీవు అదే నేను అదే గీతం పాడనా. కదైనా కలైనా కనులలో చూడనా, అదే నీవు అదే నేను అదే గీతం పాడనా, అదే నీవు అదే నేను అదే గీతం పాడనా.
దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, ఇక ఊరేలా సొంత ఇల్లేలా, ఇక ఊరేలా సొంత ఇల్లేలా, ఓ చెల్లెలా ఏల ఈ స్వార్థం ఏది పరమార్థం, ఏల ఈ స్వార్థం ఏది పరమార్థం. నన్నడిగి తల్లిదండ్రి కన్నారా, ఆ ఆ నన్నడిగి తల్లిదండ్రి కన్నారా, నా పిల్లలే నన్నడిగి పుట్టారా. పాపం పుణ్యం నాది కాదే పోవే పిచ్చమ్మా, నారు పోసి నీరు పోసే నాథుడు వాడమ్మా. ఏది నీది ఏది నాది ఈ వేదాలు ఉత్తవాదాలే ఓ చెల్లెలా. ఏల ఈ స్వార్థం ఏది పరమార్థం. దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి. ఇక ఊరేలా సొంత ఇల్లేలా, ఇక ఊరేలా సొంత ఇల్లేలా ఓ చెల్లెలా. ఏల ఈ స్వార్థం ఏది పరమార్థం.
మల్లెమాల ఎంఎస్ రెడ్డి గారి నిర్మాణంలో వచ్చిన కోడెనాగు చిత్రంలో ఆత్రేయ శోభన్ బాబుకు గురువుగా విశిష్టమైన పాత్ర ధరించారు. నటనాపరంగా వారి విశ్వరూపాన్ని చూపించింది కోడెనాగు చిత్రం.
నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణ జాజి పూలు నీకై రోజు రోజు పూచే, చూచి చూచి పాపం సొమ్మసిల్లిపోయే. చందమామ నీకై తొంగి తొంగి చూచి, చందమామ నీకై తొంగి తొంగి చూచి, సరసన లేవని అలుకలు బోయే నీవు లేక వీణా.
సినిమా దెయ్యాలకు ఆర్తగీతంలాగా ఈ గీతాన్ని చెప్పుకోవచ్చు.
నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కథ నేనే. నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కథ నేనే. నిన్ను వీడని నీడను నేనే. ఓ లేత పువ్వునై విరిసి నిన్ను నమ్మి చేరిన వలచి, నునులేత పువ్వునై విరిసి నిన్ను నమ్మి చేరిన వలచి, వలపంత ధూళిలో కలిసే, వలపంత ధూళిలో కలిసే, బ్రతుకే బలి అయి ముగిసే. నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కథ నేనే.
ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో, ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో, ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో, ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే.
కళ్ళలో ఉన్నదేదో కన్నులకే తెలుసు, కళ్ళలో ఉన్నదేదో కన్నులకే తెలుసు.
రాళ్లలో ఉన్న నీరు కళ్ళకెలా తెలుసు? రాళ్లలో ఉన్న నీరు కళ్ళకెలా తెలుసు? నాలో ఉన్న మనసు నాకు కాక ఇంకెవరికి తెలుసు? కళ్ళలో ఉన్నదేదో కన్నులకే తెలుసు, రాళ్లలో ఉన్న నీరు కళ్ళకెలా తెలుసు?
నేను పుట్టాను, లోకం మెచ్చింది, నేను ఏడ్చాను, లోకం నవ్వింది, నేను నవ్వాను, ఈ లోకం ఏడ్చింది, నాకింకా లోకంతో పని ఏముంది? Don't care. నేను పుట్టాను, లోకం మెచ్చింది, నేను ఏడ్చాను, లోకం నవ్వింది, నేను నవ్వాను, ఈ లోకం ఏడ్చింది, నాకింకా లోకంతో పని ఏముంది? Don't care.
ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై వేరైనా, నీ సుఖమేనే కోరుతున్నా, నీ సుఖమేనే కోరుతున్నా, నిన్ను వీడి ఎందుకే వెళుతున్నా, నీ సుఖమేనే కోరుతున్నా. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికనే తనుకోవటమే మనిషి పని. నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.